ఇంత పేరు సంపాదించుకొని మీ అందరి మనసులో స్థానం సాధించాడంటే ఆయన గొప్పతనం కాదు, మీ అందరూ కూడా మీ కొడుకుగా, మీ తమ్ముడుగా, మీ స్నేహితుడుగా, మీ బంధువుగా గుర్తించి ఇంత స్థాయికి కళ్యాణ్ పడాల వచ్చాడంటే మీ అందరి ఆశీస్సులే మా పవన్ కళ్యాణ్ పడాలని ఈ స్థాయికి తీసుకొచ్చాయి. అన్ని గ్రామాల నుంచి కూడా చాలా మంది ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. అందరినీ కూడా పేరు పేరున ఒక్కొక్కరిని పిలుస్తాము. మనకి యాంకర్ ఉన్నారు, ఆవిడ కంటిన్యూ చేస్తుంది. ఒక్కొక్క
బౌన్సర్ స్టేజ్ ఖాళీ అయినంత వరకు కూడా ఎవరిని అలో చేయొద్దు. PVR గారు తప్ప ప్రతి ఒక్కరు కూడా ఫోటో అయిన తర్వాత దిగిపోండి ప్లీజ్. నేను మళ్ళీ పిలుస్తాను, అందరికీ కూడా ఛాన్స్ ఇస్తాను. దయచేసి అందరూ కూడా స్టేజ్ ఖాళీ చేయండి. బౌన్సర్స్ వీళ్ళందరూ స్టేజ్ ఖాళీ చేసేంత వరకు ఎవరిని కూడా అలో చేయొద్దు. అన్నన్ని ఫొటోస్ తీసుకోవద్దు ప్లీజ్. మనిషి 1 or 2 photos తీసుకొని ఫాస్ట్గా స్టేజ్ క్లియర్ చేయండి.
టైగర్ ఎవరు? పవన్ కళ్యాణ్ పడాల. ఎవరు? పవన్ కళ్యాణ్ పడాల. మన ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డ. ఈ రోజు మనకి పండుగ వాతావరణం ఉందంటే కారణం because Kalyan Padala. సామాన్యుడిగా వెళ్ళి ఏకైక సోల్జర్ కళ్యాణ్ పడాల. కళ్యాణ్ ఒకసారి చెప్తాను, ఈ రోజు కాదు, ఈ డయాస్ మీద నేను చెప్తాను మాట్లాడుతాను కళ్యాణ్. నేను త్వరలో నిన్ను హీరోగా పెట్టి ఒక మూవీకి ప్రొడ్యూస్ చేద్దామని చెప్పి ఆలోచనగా ఉన్న సభ ముందు తెలియజేస్తాను.
నీ కోరిక నాకు తెలుసు. కంపల్సరీ త్వరలో నిన్ను హీరోగా పెట్టి నీ ప్రొడ్యూస్ చేస్తే ఒక మూవీ తెస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు నీకు నేను 100 కాళ్ళతో welcome చెప్తానని చెప్పాను, కానీ కొన్ని కారణాల వల్ల అది నాన్నగారు వద్దన్నారు కాబట్టి అయిపోయాం. లేకపోతే ఈ రోజు మొత్తం వైజాగ్ నుంచి దుమ్ము దులిపే వాళ్ళం. ఏమంటారు?
Yes sir, thank you so much sir.
Thank you Kalyan. Compulsory మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలాగ ముందుకెళ్ళు. మీ వెనకాతల ఒక సైన్యం ఉంది, అది గుర్తుంచుకో. Thank you. జై హింద్.
అయితే బిగ్ బాస్లో నిబద్ధతతో, నిజాయితీతో ఎంతో కష్టపడి ప్రయాణం చేసి చివరి వరకు వచ్చి బిగ్ బాస్ టైటిల్ సాధించావు. అదేవిధంగా ఇక ముందు నువ్వు చేసే ప్రతి పని, వేసే ప్రతి అడుగు, మాట్లాడే ప్రతి మాట 100 మంది అబ్జర్వ్ చేస్తారు. ఇక నుంచి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మీదకి వెళ్తావు. మా సుందరపేట గ్రామానికి ఇది చాలదు, ఇంకా నువ్వు పేరు తీసుకురావాలి.